ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు నేను నేను చెప్పాను కదా, ఈరోజు నాకు నేను సిక్ అయ్యాను. నా సిక్నెస్కి కారణం జ్వరం. కానీ ఈరోజు వెళ్ళలేనని చర్చికి వెళ్ళలేదు. నా రెండు ఫ్లోర్లు బిల్డింగ్ లాగా ఎక్కాలి అది, అందుకని వెళ్ళలేదు ఫ్రెండ్స్. కానీ ఇంట్లో ప్రేయర్ చేసుకున్నా, సండే కదా అని ఒక పాట పాడుకున్నా. ఆ పాట నాకు ఎందుకో మంచిగా అనిపించింది. నా వీడియో కానీ ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని ముందుకు తీసుకుపోండి ఫ్రెండ్స్. అవునా? ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది ఈ పాట. పాత పాటే, కొత్త పాట ఏం కాదు. పాడి నీకు మీకు వినిపిద్దాం. నా ఫుల్ వీడియో చూడండి, మీకు కూడా అర్థమైంది. ఓకేనా? దగ్గు కూడా ఉంది నాకు, అప్పుడప్పుడు దగ్గితే ఏమనుకోబాకండి, సరేనా? కళ్ళజోళ్ళు అయితే పెద్దగా కనిపించవు, అందుకే పెట్టుకొని చదువుతున్నా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నాను నీ దయ వల్లేనయ్యా, నేనేమై ఉన్నాను నీ దయ వల్లేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవే ప్రభువా, నాకున్నవన్నీయు నీవిచ్చినవే ప్రభువా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే. ఇచ్చిన నీవే బలి కోరగా, ఇచ్చిన నీవే బలి కోరగా, తెచ్చి నీకే అర్పించిన అబ్రహాములా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వల్లేనయ్యా, నాకున్నదంతయు నీవిచ్చినదే ప్రభువా, నాకున్నదంతయు నీవిచ్చినదే ప్రభువా.
సర్వము పోయిన శరీరము కుళ్ళిన నాను వారే వెలివేసిన, సర్వము పోయిన శరీరము కుళ్ళిన నాను వారే వెలివేసిన, ఆప్తులంతా శత్రువులైనా, ఆప్తులంతా శత్రువులైనా అంతము వరకు సహించిన ఆ యోబువలెనే నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వల్లేనయ్యా, నాకున్నదంతయు నీవిచ్చినదే ప్రభువా. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనది నాకెంతో మేలు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనాది నాకెంతో మేలే. ఇదిగో దేవా ఉన్నానయ్యా, దయతో నన్ను కౌగిలిలో చేర్చుకో నా యేసయ్యా. ఇదిగో దేవా ఉన్నానయ్యా, దయతో నన్ను కౌ గైకొనుమయ్యా నా యేసయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వల్లేనయ్యా, నాకున్నదంతయు నీవిచ్చినదే ప్రభువా, నాకున్నదంతయు నీవిచ్చినదే ప్రభువా. ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్. నాకైతే ఉన్నదంతయు దేవుడిచ్చిందే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను గర్వంగా చెప్పుకుంటా, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నేను ఏం తీసుకురాలేదు, ముప్పై వేల రూపాయల అప్పుతో వచ్చాము మేము. ఇప్పుడు దేవుడు మంచి ఇల్లు ఇచ్చాడు మాకు. నా బిడ్డల భవిష్యత్తు మంచిగా చదువుకున్నారు. నా భర్త నేను కష్టపడి మంచిగా అభివృద్ధి పరుచుకున్నాము నా బిడ్డల్ని. ఇల్లు కూడా కొనుక్కున్నాం ఫ్రెండ్స్. అందుకే నాకు ఈ పాట అంటే చాలా ఇష్టం. కానీ ఏబు అనేటప్పుడు, అబ్రహాం అనేటప్పుడు పోతుంది నాకు మీన్ రావట్లేదు రాగం, ఏమనుకోబాకండి ఫ్రెండ్స్, వినండి. మీకు కూడా నచ్చినట్లయితే అనుదిన ప్రార్థనలో రోజు కూడా పాడుకునే పాట ఇది, పాడుకోండి. ఓకేనా? వీడియో ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ అందరికీ, ప్రైజ్ లార్డ్.